హాయ్ నమస్తే, welcome to my channel Cinema Lahari. First మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గేమ్ చేంజర్ మూవీ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడే సినిమా చూడడం కూడా జరిగింది. ఈ సినిమాకి సంబంధించినటువంటి కథ విషయానికి వస్తే సింపుల్ లైన్ లో చెప్పేస్తాను. ఒక కలెక్టర్ కి ఒక పొలిటీషియన్ కి మధ్య జరిగినటువంటి సంభాషణ. అప్పన్న అయినటువంటి తన తండ్రి ఆశయాలను రామ్ నందన్ కలెక్టర్ అయ్యి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాడు అనేదే ఈ సినిమాకి సంబంధించినటువంటి మెయిన్ ప్లాట్ అన్నమాట. స్పాయిలర్ లేకుండా డీటెయిలింగ్ గా మాట్లాడుకుంటే అప్పన్న అనే ఒక అతను ప్రజలకు ఏదో చేయాలని చెప్పేసి అనుకోని విధంగా రాజకీయంలో ప్రవేశించడం అయితే జరుగుతుంది. తన తోటి ఉన్నటువంటి కొంతమంది మిత్రులు అనుకోని కారణాల వల్ల అప్పన్న గారిని అయితే చంపేయడం అయితే జరుగుతుంది. సో తర్వాత కలెక్టర్ గా అయినటువంటి రామ్ నందన్ ప్రజలకి ఏ విధంగా మేలు చేశాడు, అవినీతిగా పేరుకుపోయినటువంటి అభ్యుదయ పార్టీలో ఉన్నటువంటి ఒక పొలిటీషియన్ తో పెట్టుకున్నటువంటి ఆ గొడవ ఏ స్థాయికి తీసుకెళ్ళింది, తర్వాత ఎటువంటి మార్పులు జరిగాయి, తన తండ్రి అనుకున్నటువంటి ఆశయాలను రామ్ నందన్ నెరవేర్చారా లేదా అనేది మీరు ఖచ్చితంగా సినిమాలో చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఫస్ట్ రామ్ చరణ్ గారి యాక్టింగ్ అండి, చాలా బాగా యాక్టింగ్ చేశారు. రామ్ చరణ్ గారు రంగస్థలం తర్వాత ఆయన యాక్టింగ్ కూడా అప్గ్రేడ్ అవుతుంది. ఎవ్రీ మూవీకి సంబంధించినటువంటి ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. సరికొత్త రామ్ చరణ్ గారిని అయితే చూస్తారు. అండ్ కలెక్టర్ రోల్ లో ఆయన ఇమిడినటువంటి ఆ తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పన్న క్యారెక్టర్ లో ఆయన చేసే యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. నాకు అప్పన్న క్యారెక్టర్ ఆయన యాక్టింగ్ అయినా ఆయన ఎక్స్ప్రెషన్ గానీ కట్టుబడేసింది. ఇంకా క్యారెక్టర్ ని ప్రొలాంగ్ చేస్తుంటే ఇంకా చాలా బాగుండేది. సో అది తక్కువ టైంలో ఉండడం వల్ల నాకు చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ యాక్టింగ్ పరంగా అయితే మాత్రం ఎక్కడ డిసప్పాయింట్ చేయడు, చాలా బాగా యాక్ట్ చేశాడు రామ్ చరణ్ గారు అయితే. Next plus point SJ Surya గారి యాక్టింగ్ అండి, నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. రామ్ చరణ్ గారు అండ్ ఎస్జే సూర్య గారి మధ్య వచ్చినటువంటి కొన్ని సీన్స్ పరంగా చూసుకుంటే చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళిద్దరూ ఒక ఫ్రేమ్ లో ఉన్నారంటే చాలా బాగుంటుందని మీకు ఈ పాటికి ఒక ఐడియా అయితే వచ్చేసి ఉంటది. అండ్ శ్రీకాంత్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ సముద్రకని గారు, జయరామ్ గారు అండ్ సునీల్ గారు, అంజలి గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ హీరోయిన్ గా నటించినటువంటి కియారా అద్వానీ గారు తక్కువ స్కోప్ ఉన్నప్పటికీ ఆవిడ యాక్టింగ్ అని ఓకే పర్లేదు బాగానే అనిపించింది. డైరెక్టర్ గా శంకర్ గారు కొన్ని కొన్ని సీన్స్ అయితే ఇరగదీశాడండి, చాలా బాగా తీశాడు. అండ్ ఈ సినిమాకి సంబంధించినటువంటి మెయిన్ హైలైట్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే SS thaman గారు. ఆయన ఇచ్చినటువంటి ఆ మ్యూజిక్ కానీ ఆ సాంగ్స్ కానీ అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా కొత్తగా అయితే అనిపించింది నాకు. ఆ గోల్లో వినిపించకో లేకపోతే సరిగ్గా వినుకో నాకు తెలియదు కానీ కాపీ కొట్టాడో లేదో ఆ స్కిప్ అయిపోయింది. కాకపోతే నాకైతే ఫ్రెష్ గానే అనిపించింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూస్తే అక్కడక్కడ కాపీ ఏమో తెలుస్తుంది ఏమో తెలియదు కానీ చాలా బాగా అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రొడ్యూసర్ బై దిల్ రాజు గారు 450 దగ్గర దగ్గర 500 కోట్లు నేను బడ్జెట్ పెట్టానని చెప్పారు. సో ఆ బడ్జెట్ అయితే కనిపిస్తుంది సినిమాలో, ప్రతి ఫ్రేమ్ లో కనిపిస్తుంది. అండ్ ఒక సాంగ్ అయితే లేపేశారు, అదే పెద్ద డిసప్పాయింట్మెంట్ అన్నమాట. సినిమా పరంగా చూసుకుంటే చాలా బడ్జెట్ తో అయితే తీశారు. సో ఇన్ని ప్లస్ పాయింట్స్ చెప్తున్నావు కదా, సినిమా సూపర్ హిట్ అని మీరు నన్ను అడగొచ్చు. చెప్తా, దీంట్లో మైనస్ పాయింట్స్ లేకుండా పోలేదు. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఫస్ట్ ఈ సినిమాకి సంబంధించినటువంటి డైరెక్టర్ బై శంకర్ గారు.
ఏం లాజిక్ మిస్ అయ్యారు సార్? ఈ సినిమాకి సంబంధించినటువంటి లాజిక్ బ్లండర్ మిస్టేక్స్ అన్నమాట. సో అసలు ఎందుకు అసలు చూసుకున్నారా లేదా, తర్వాత మళ్ళీ వీళ్ళు ప్రీమియర్ వేసుకుని చూసుకున్నారో కూడా లేదనిపిస్తుంది. క్లైమాక్స్ లో వస్తా, క్లైమాక్స్ కంటే ముందు ఫస్ట్ క్యారెక్టర్ లో నటించినటువంటి కామెడీ క్యారెక్టర్ లో సునీల్ గారి క్యారెక్టర్ అండి. ఆయనకు ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది, సైడే చూస్తాడని చెప్పేసి. సో అంజలి గారి క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత కూడా ఆవిడ కూడా సైడ్ ప్రాబ్లం పెడతారు. ఇది ఎలాగా వీళ్ళిద్దరు ఒకే ఫ్రేమ్ లో పెళ్లిలో ఇలా క్రాస్ అవుతారు. ఇది రేపటి మీమ్ అన్నమాట. మీమర్స్ ఎవరైనా ఉంటే ఇది మాత్రం బాగా నోట్ చేసుకుని హైలైట్ చేస్తారు సునీల్ గారిని, అంజలి గారిని. సో ఇదంతా పక్కన పెట్టండి. స్క్రీన్ ప్లే అక్కడ సెకండ్ హాఫ్ అంటే మంచి స్టోరీ రన్నింగ్ అవుతున్నటువంటి టైంలో అప్పన్ గారు ఫ్లాష్ బ్యాక్ పోర్షన్ కూడా ఎంటర్ అవుతుంది. తర్వాత స్క్రీన్ ప్లే కనిపించదు, ఏదేదో తీసుకెళ్ళిపోయి ఒక పొలిటికల్ రివెంజ్ కమర్షియల్ డ్రామా కిందకైతే తీర్చిదిద్దారండి. సో ఇటువంటిది కొత్తగా ఏమన్నా ఉందంటే లేదు. ఎందుకంటే మనం ఇదివరకు చూసినటువంటి ఆయన సినిమాలోనే ఒకే ఒక్కడు కానీ, శివాజీ గాని, లంచం, అవినీతి, సమాజం, ఇటువంటి కాన్ఫ్లిక్ట్ సంబంధించినటువంటి స్టోరీస్ ని మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసేసాం. సో అదే బ్యాక్డ్రాప్ లో మళ్ళీ ఇంకొక స్టోరీ తీసుకొచ్చి శంకర్ గారు కంబ్యాక్ అంటే మనం తీసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. సో అటువంటి మేధాశక్తి మేబీ ఎవరికో కాదు కానీ నాకైతే లేదు. సో ఆ విధంగా చూసుకుంటే రెగ్యులర్ ఫార్మాట్ లో నేను ఎక్కడో చూసానని బోరింగ్ కల్పించి నాకు అంతగా అయితే ఎక్కలేదు సినిమా. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి క్లైమాక్స్ లో ఒక మంచి ఇంట్రెస్టింగ్ గా సీన్ జరుగుతుంటే కలెక్టర్ గా తన నిధులు నిర్వహిస్తూనే మధ్యలో అంటే ఐపీఎస్ అయిన తర్వాత ఐఏఎస్ అవుతాడు. ఐపీఎస్ లుక్ అయితే అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. సో అది ఎందుకు వచ్చి వెళ్ళిపోయిందో, ఎడిటింగ్ లో ఏం లోపం చేశారో కూడా నాకు అర్థం కాలేదు. అంటే నేను సినిమా క్షుణ్ణంగా చూస్తాను కాబట్టి నేను చెప్తున్నా, పేరు పెడతానని కాదు. సో వీళ్ళకి సంబంధించిన చాలా మైనస్ పాయింట్స్ అయితే ఉన్నాయి. అండ్ బాగా బిగ్గెస్ట్ యాక్టర్ ఎవరైనా అంటే రాజీవ్ కనకాల గారు. ఆయన తెలిసింది కదా, ప్రతి డైరెక్టర్ ఆయన ఫోటోకి దండేసేస్తారు. సో ఆయన ఫ్లాష్ బ్యాక్ పోర్షన్ లో ఆయన రావడం అయితే జరుగుతుంది. కాకపోతే దీంట్లో అతను విలక్షణమైన నటన అయితే నటించడం అయితే జరిగింది. అంటే మంచిగా నటిస్తూ వెన్నుపోటు పడవడం అనమాట. సో ఆ విధంగానే వెన్నుపోటు పొడుస్తాడు కానీ ఇతను బతుకుతాడు కదా, ఏంట్రా మనం రాజీవ్ కనకాల గారు మెయిన్ విలనా, ఇతను బతికేస్తాడే అనుకుంటాం. లేదు లేదు, శంకర్ గారు బాగా డిసైడ్ అయ్యారు. అందరు డైరెక్టర్లు నీకు ఒకే క్యారెక్టర్ ఇస్తున్నారు, నేను మార్చిస్తే ఏం బాగుంటుందో చెప్పు అని చెప్పేసి కాసేపటికి ఆయన ఫోటోకి కూడా దండేసేస్తారు. సో ఇదంతా మైనస్ పాయింట్ లోకి నేను తీసుకురావడం లేదు, కానీ అప్పన్ గారి క్యారెక్టర్ని కానీ బాగా హైలైట్ చేసి సినిమాని వేరే ట్రాక్ లోకి తీసుకెళ్ళి ఉంటే చాలా బాగుండేది. ఇది ఈ సినిమా ఇప్పుడు రావాల్సింది కాదండి. అంటే గత ఎలక్షన్స్ లో మొన్న 6 నెలల క్రితం ఎలక్షన్స్ జరిగాయి ఏపీలో. సో దానికి ముందుగానే ఈ సినిమా వచ్చుంటే మేబీ వర్కౌట్ అయ్యి ఉండేది. సో సినిమాలకు సంబంధించినటువంటి ఆ పొలిటికల్ సీన్స్ కూడా మ్యాచ్ అయితే అయ్యాయి. 2019తో 2024కు సంబంధించినటువంటి ఆ మధ్య కాలంలో ఉన్నటువంటి ఆ పొలిటికల్ డ్రామా కూడా ఈ సినిమాలో కొన్ని కొన్ని చోట్ల అయితే కనిపిస్తాయి, డైలాగ్స్ పరంగా కానీ సీన్స్ వైజ్ గా కానీ. ఇప్పుడు రీసెంట్ గా జరుగుతున్నటువంటి కొన్ని సీన్స్ పరంగా కూడా పొలిటికల్ గా అయితే జరుగుతాయి. సో అది ఎలక్షన్స్ ముందు వచ్చుంటే మేబీ వర్కౌట్ అయ్యేది. కాకపోతే ఏదేమైనప్పటికీ యాక్టింగ్ పరంగా చాలా మంది బాగా చేసినప్పటికీ స్టోరీలో దమ్ము లేకపోవడం వల్ల నాకు పెద్దగా అయితే అనిపించలేదు. సో ఇదండి శంకర్ గారు కంబ్యాక్ అవుతారు అనుకున్నాను. సో ఆయన కంబ్యాక్ మూవీ అయితే ఇదైతే నాకు అనిపించలేదు. కానీ బెటర్ దాన్ భారతీయుడు 2తో పోల్చుకుంటే అతను పర్లేదు, ఇది ఒక మంచి గుడ్ అటెంప్ట్ అనే చెప్పుకోవాలి. అంటే ఇంకా బెస్ట్ ఇవ్వాలని ట్రై చేయొచ్చు నెక్స్ట్ మూవీతో. ఇంకా గేమ్ చేంజర్ అనేది పర్లేదు, వన్ టైం వాచబుల్ అనమాట. సో ఇది గేమ్ చేంజర్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. ఇంకా ఈ సినిమాకి సంబంధించి ఇంకా చాలా విషయాలు చెప్పాలి, ఇంకా ఎంత చెప్పినా కానీ తక్కువే. సో సినిమా చూసా అంతవరకే రివ్యూ చెప్పా, అంతవరకే. ఇంకా దీని గురించి ఎక్కువ లాగినా తెగిపోద్ది అనమాట. సో ఇది ఇవాళ గేమ్ చేంజర్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. మరొక మూవీ రివ్యూతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అండ్ బాలయ్య బాబు గారి మూవీ అయితే 12వ తారీఖున రిలీజ్ అవుతుంది, దాని రివ్యూతో కూడా మేము ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ daku maharaj రివ్యూ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు కూడా కింద కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. మన ఛానల్కి ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తానే ఉంటాను రివ్యూస్ తో. మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండాలని కోరుకుంటూ జై హింద్.